హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. మీరు అందరు బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి రేణుకా ఎల్లమ్మ దగ్గర అయితే ఉన్నాం మనం ప్రస్తుతానికి. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని రేణుకా ఎల్లమ్మ పండగ అయితే జరుగుతుంది. ఓకే, ఈరోజు వచ్చి అయితే పోషమ్మ బోనాలు తీయడం జరుగుతుంది. ఓకే, బోనాలు అయితే చూసేద్దాం రండి. మరి నాతో పాటు మీరు కూడా చూసేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ కంపల్సరీ పెట్టిర్రి. బాయ్.
ఆ, చూస్తున్నారు కదా, ఆ ఖానాపూర్ ఆ, నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని ఆ, పోషమ్మ టెంపుల్లో, ముత్యాల పోషమ్మ టెంపుల్లోని బోనాలు అయితే తీసుకొని రావడం జరిగింది. ఘనంగా బోనాలు అయితే తీసుకొని రావడం జరిగింది. బైండ్లోళ్ళు, దప్పులోళ్ళు. ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడనైతే మొక్కులు అయితే చెల్లించుకుంటున్నారు. ఓకే, చూసేయండి. ఆ, ఇప్పుడైతే అమ్మవారి దగ్గర మొక్కులు అయితే తీర్చుకుంటున్నారు. చూస్తున్నారు కదా, మన వెనుక జనాలు అయితే ఎలా ఉన్నారు, చాలా చక్కగా రెడీ అయితే రావడం జరిగింది ఇక్కడ. ఓకే, ఈ వీడియో మీ అందరికి నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ కంపల్సరీ పెట్టారు. ఓకే.